దొంగల్లో వీడో వింత దొంగ. ఎవరైనా దొంగతనానికి వెళ్తే డబ్బు, నగలు లేదా విలువైన వస్తువులు ఏవైనా ఎత్తుకెళ్తారు. కానీ వీడు ఆడవాళ్ళ జాకెట్లు మాత్రం చోరీ చేస్తాడు. అదేమిట్రా అంటే అది నా బలహీనత అంటున్నాడు. ఇలాంటి వాడిని పోలీసులు మాత్రం ఏం చేస్తారు పాపం? అది తప్పురా, ఇంకెప్పుడూ అలా చేయకు, మరోసారి ఇలా చేస్తే ఈసారి కౌన్సిలింగ్ వేరేలా ఉంటుంది అని వార్నింగ్ ఇచ్చి వదిలేశారు. ఈ ఘటన పశ్చిమ గోదావరి జిల్లాలో జరిగింది.
జాకెట్లు ఏం చేస్తున్నావు చెప్పరా బాబు, మాకు మిగతాది ఏమొద్దు కానీ.
అందరూ మనవాళ్ళు ఇబ్బంది ఏమి లేదు. నువ్వు చేసిన తప్పు అని ఒప్పుకుంటే ఇంకెప్పుడు చేయను, ఇంకెప్పుడు పొరపాటు కూడా ఏది జరిగినా నా మీద అని అనుకోండి, నా మీద పెట్టనని చెప్పి నువ్వు వాళ్ళందరికీ దండం పెట్టి సారీ చెప్పి ఐసీసీ దగ్గరికి వెళ్ళి గట్టిగా చెప్పి నువ్వు ఆ రెండు జాకెట్లు ఎక్కడి నుంచో క్లియర్గా చెప్పి.
అవి చెప్పాలి ముందు.
నరసాపురం మండలం దర్బరేవులో గత కొంతకాలంగా మహిళల రవికలు కనిపించకుండా పోతున్నాయి. స్నానం చేసే సమయంలో బాత్రూమ్ గోడలు, తలుపులపై వదిలి వెళ్లిన రవికే జాకెట్లు మాత్రమే చోరీకి గురవుతున్నాయి. తొలుత బాధితులు ఏదైనా కోత ఎత్తుకెళ్ళిందో లేక గాలికి ఎటో ఎగిరిపోయినవో అని సరిపెట్టుకునేవారు. కానీ ఇది ఒక్కరి ఇంట్లో కాదు, చాలామంది ఇళ్లలో ఇలాగే రవికెలు మాయమవుతుండటంతో కలకలం రేగింది. ఇప్పటి వరకు సుమారు 300 జాకెట్లు మాయమయ్యాయి. రాత్రి సమయంలో నిఘా పెట్టినా ఫలితం లేకపోయింది. విషయాన్ని కనిపెట్టలేకపోయారు. తాజాగా ఓ వ్యక్తి చేతిలో జాకెట్ కనిపించడం, అతని ప్రవర్తన అనుమానాస్పదంగా ఉండటంతో అతడిని ఆపి ప్రశ్నించారు. అతడిని తనిఖీ చేస్తే సంచిలో ఇంకా జాకెట్లు కనిపించాయి. దీంతో ఆ రవికెల దొంగ ఇతనేనని నిర్ధారణకు వచ్చిన స్థానికులు చెడామడా తిట్టి పోలీసులకు అప్పగించారు. పోలీసుల విచారణలో అతనిది వేములదీవి గ్రామమని తెలిసింది. దొంగిలించిన రవికలు కాలువలో పడేసినట్టు చెప్పాడు. ఇలానే 6 నెలలుగా చేస్తున్నట్టు తేలటంతో పోలీసులు నిందితుడికి కౌన్సిలింగ్ ఇచ్చి పంపేశారు.